హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే అండి మధ్యాహ్నం బాగా వర్షం అయితే మామూలుగా కొట్టలేదండి, సితక కొట్టేసిందండి. ఎండలు అయితే మామూలుగా లేవండి. ఒక గంట అయితే మాత్రం వాన బాగా కొట్టేసిందండి. వాతావరణం ఏమో క్లైమాక్స్ అయితే చల్లగా ఉందండి బాగానే. వేడివేడిగా నాకు ఒక ఆమ్లెట్ వేసుకుని తినేయాలనిపించండి. రెండు కోడిగుడ్లు తీసుకున్నానండి. అందులో కొంత సాల్ట్, కొంత కారం, కొన్ని అన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నానండి అందులో సరిపడగాని. కనుమ మసాలాలు గట్రా బయట ఫుడ్లు అయితే బాగా ఎక్కువగా వేస్తారు కానీ ఇంట్లోనే కదండి, మనకే కదా అని ఏదో అలా రెండు కోడిగుడ్లు చితక్కొట్టేసి వేసేసుకుంటున్నానండి. పెనం ఈ లోపల పొయ్యి మీద పెట్టేసానండి కాలుతుందని. బాగానే మిక్సింగ్ కొట్టేసండి, పెనంలో వేసేసానండి. అదైతే వాసన వస్తుందండి, మరి స్మెల్ అబ్బా ఏం వస్తుందండి, గుమగుమలాడేస్తుందండి, నోరు ఊరిపోతుంది అనుకోండి. స్మెల్ చూస్తేనే తినేయాలనిపించేస్తుందండి నాకైతేని. ఈ ఆమ్లెట్ దుకాణం ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారా? అదేనండి, ఓ 2 నెలల నుంచి అయితే అండి నేను ఈవినింగ్ ఫుడ్ ఏం తింటలేదండి అసలని. ఆ ఫుడ్ తినకపోవటంలోనండి ఇవాళ బాగా కడుపులో కాలిపోతుందండి, ఆకలేసేస్తుందండి. ఏం చేయాలో తోచక నాకు ఈ ఆమ్లెట్ దుకాణం పెట్టేసుకున్నానండి. ఆ భోజనం చేయట్లేదంటే బాగా నాకు పొట్ట ఎక్కువగా ఉంటుందండి. కోతేమో కుదమట్టంగా ఎక్కువ ఉంటాను కదండి నేను. పొట్ట ఎక్కువ ఉండడం వల్ల కొంత డైటింగ్ చేస్తే కొంత ఆ పొట్ట అన్న తగ్గిద్దని చెప్పి ఓ 2 నెలల నుంచి మొదలెట్టేసానండి. మధ్యాహ్నం తప్ప సాయంత్రం ఏం తినండి. ఈ పెనం మీద వేసిన ఆమ్లెట్ అయితే మామూలుగా ఊరుకుంటుంది ఏంటండి, గుమ్మగుమ్మలాడేస్తుందండి స్మెల్ అయితేని. నాకేమో కడుపులో మామూలుగా పరిగెడతలేదండి ఎలకలు. ఆకలి వేసేస్తుంది కదా, శుభ్రంగా తినేద్దామని రెండు మడతలు పెట్టేసి ప్లేట్లు వేసుకుని కొట్టేసాను అంతే.